ఫోటో చూడు, Sonam మళ్ళీ ఇంకొక ఆయనతో ఉంది చూడు.
ఈమె సోనమే.
సోనమే అది చూడు, ఇంకలికెళ్ళి ఇప్పుడే ఫోటో పంపించింది.
చూడనైనా మీ సోనమేమే.
అవురా.
ఏమో మాకేం తెలుసు లొకేషన్ ఏడా.
చెట్లు చెట్లు ఉన్నాయా?
అయ్యా
ఆమెనేరా. లొకేషన్ పెట్టు గంగు.
లొకేషన్ పెట్టి వస్తున్నాం.
అరే గంగు ఉండుగా మెల్లగోని.
రెండు వేస్ట్.
ఏ నువ్వు పోలే, నువ్వు పోలే, నువ్వు పోలే.
అంత ఉండదురా పోయి, అర్థం చేసుకో నువ్వు వేస్ట్. ఆడు చూడవు. అరే ఆడు ఎట్లా గురకాయని చూస్తుంది చూడండి. నువ్వు ఓనిరా నువ్వు.
కొడతావారా? కొట్టురా బాయ్.
అరే
అరే ఎందుకు తెచ్చినారా?
ఓ వాళ్ళు మళ్ళీ అట్లనే పోతుందిరా నాయన. మనిషివా గాడిదివా రా? ఓ అంత పోతుందిరా. ఓ అరే పోరా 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 పోరా. Welcome back to Pareshan Boys 1.
So welcome back to Pareshan Boys 1.
Boys వీడియోలో అయితే ఇప్పుడు నేను మళ్ళీ ఎంట్రీ కొడుతున్నా. ఏం తెలుసా, మనం వచ్చుడు ఒక మంచి రేంజ్ ఉండాలని చెప్పి Babbu గారి మీద అయితే ప్రాంక్ అయితే ప్లాన్ చేసిన. ఏం లే, మన ఇద్దరైతే వీళ్ళిద్దరు అయితే ఫ్రెండ్స్. నేను ఏం చేసిన అంటే మెల్ల ఇట్లనే మన ఇంటికాడ ఒక చిన్న పార్క్ ఉంటుంది, ఆడికైతే తెచ్చిన. ఆడికి తెచ్చి జరసేపు అబ్బా పెద్ద పార్కే అమ్మ చలి.
చిన్న పార్క్ అది, పెద్ద పార్క్.
అంటే మనం ఏందో మన రేంజ్ చూపించాలా బాయ్, మనం కూడా చేస్తాం ప్రాంకులు. కానీ Babbu గారి మీద డేంజర్ డేంజర్ అంటే డేంజర్ రివెంజ్ తీసుకుంటున్నా.
పాపం అన్న మా Babbuని ఎందుకు అట్లా ఏడిపిస్తున్నావు?
ఈ ఒక్కసారికి జరా నాతోటి మంచి ఏమంటారు దాన్ని నా ఈ ఒక్కరోజు
సపోర్ట్ చేసుకుంటా.
మన తర్వాత బయట మాకు సపోర్ట్ చేయాలి.
సపోర్ట్, బయట మీకు సపోర్ట్ చేస్తా. రైట్, ఇప్పుడైతే అటు చచ్చిపోవాలి, అట్లా యాక్టింగ్ చేయాలి మనం ఇద్దరు డేంజర్ యాక్టింగ్. ఏం లే, ఇది తెచ్చినట్టు హారిక కూడా తెలుసు. నేను ఏం చేస్తా అంటే వీళ్ళిద్దరిని ఆడ కూర్చోబెడతా. కానీ చెప్తున్నా కదా Babbu ఏడవాలయ్యాలి, అట్లా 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 ప్లాన్ చేసిన అలా. తర్వాత ఇమ్రాన్ కూడా నెక్స్ట్ వీడియో ఇమ్రాన్ మీద కూడా చేస్తాం, మన మీద ఏలేరు భయాలు వాళ్ళు ఇద్దరు వేస్ట్.
అందరు కలిసి మా Babbu నేర్పించి చంపేస్తురు.
మన రేంజ్ వాల్యూ మనది వేరుంది. చిన్న పోరోలు భయ్ వాళ్ళు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అరే ఓనిగా ఆ Babbu అయితే చిన్న ఇప్పుడే పుట్టినట్టు అనిపిస్తుంది నాకు. ఆ న్యూస్ ఉంటే బాధ అనిపిస్తుంది.
మరి వదిలే,
ఇప్పుడు వదిలేసి కాదు, ఇప్పుడు ఆయన మీద చెయ్యాలా ఎట్లనైనా 100% ఆయన మీద చేస్తా.
నాకే నన్ను అస్సలు తిట్టద్దు, నాకు సంబంధం లేదు.
ఆయన అలా వేస్ట్ చేసేస్తా.
ఈయననే తీసుకొచ్చి ఆడ
తిట్టినా పోయి నేను కూర్చోబెడుతున్నా, మీరు యాక్టింగ్ ఏం చేయాలా నువ్వు మాట వినాలి అంతే. మీ ఇద్దరు ఆడ కూర్చున్నట్టు ఇగో.
నాకు తెలియదు అంట, ఈయన ఎవరో నాకు తెలియదు, నువ్వు ఎందుకు వచ్చినావు, ఇది తప్ప నా నోట్లకి ఏం
రైట్, నువ్వు ఏమైనా చేసుకో, నేను ఇగో మీ ఇద్దరు ఆడ కూర్చొని నేను ఫోటో తీసి హారికకు పంపిస్తా. ఆల్రెడీ హారికకి అయితే తెలిసింది, సరేనా? రైట్, మీ ఇద్దరు ఆడ కూర్చోపోరి. పోరా.
ఏ నన్ను తిట్టద్దు, నేనైతే అన్న కోసమే చేస్తున్నాను, నాకు సంబంధం లేదు. Babbu అంటే నాకు మస్తు ఇష్టం.
ఏంది ఇదంతా?
నువ్వు చేపిస్తున్నావు, నేను చేస్తలే.
చేపిస్తున్నా, కూర్చోరు, ఉత్తి కూర్చోరు మీరు.
ఇక తమ్ముడు ఈయన.
తమ్ముడు ఉండని ఏమని ఉండని అమ్మ కూర్చో,
ఆడ కూర్చుంటా కూర్చోరా?
ఆగు కూర్చోరి.
అవును.
రైట్ రైట్ చాలు. రైట్, ఫోటో అయితే తీసేసిన, ఇప్పుడు హారికకు పంపిస్తాం.
కావాలి
సో మొత్తానికి అయితే హారికకి అయితే నేను ఫోటో అయితే పంపిస్తున్నా. ఏంటంటే హారికకు ఆల్రెడీ తెలుసు Babbu గాని పక్కకు ఉన్నాడు కాబట్టి ఇప్పుడు Babbu గానికి మిల్ల రెచ్చగొట్టని చెప్తా చూడండి. రైట్, హారికకు ఫోటో అయితే వెళ్ళిపోయింది. దా ఇట్రా జెర్సీ. అరే మీ ఇద్దరు ఇన్న కూర్చురు రోయ్, ఎక్కువ అన్న కూర్చోరి, ఆడు వచ్చినాడు Babbu గారు, సరేనా? మొత్తానికి అయితే ఇప్పుడు పెద్ద చిచ్చులు పెట్టడానికైతే నేనైతే మళ్ళీ వచ్చేసిన. జర్ర ఇటు తిరుగు కాకా ఏమని పోతుంది చూసినా రా. రైట్ రైట్, ఇప్పుడు మొత్తానికి నెక్స్ట్ ఏంటంటే మనము ఇప్పుడు Babbu గాడు అయితే వస్తుండు. ఎందుకంటే మనం హారికకి అయితే మెసేజ్ చేసినాము, ఇంకా చూడలేదు. చూసినాక అయితే మొత్తం వారు వన్ సైడ్ వేసేస్తా, దాన్ని చూడుర్రి అయిపోతుంది. వాళ్ళు ఏడికైతే ఆడికి మనకు ప్రాంకులు చేయడానికి రాదంటాడు ఆడు. ఎట్లా అంటాడు పోయి ఆడు చూడు పాలకి ఇప్పుడు పంపించేసిన చూసిందా? దా దా దా.
ఫోటో చూడు, Sonam మళ్ళీ ఇంకొక ఆయనతో ఉంది చూడు.
అయ్యో ఈడోడు
ఈమె సోనమే.
కొత్తోడైనా సోనమే అది చూడు, ఇంకలికెళ్ళి ఇప్పుడే ఫోటో పంపించింది గంగు ఇప్పుడే. ఇగో ఆయన ఎవరో కొత్తోడు ఇగో కొత్తోడు ముఖం చూడు,
ఆడవాడు వాడు అన్నా ప్లేస్ ల్యాండ్స్కేప్ లేక ఏదో అనిపిస్తుంది ఇది.
ల్యాండ్స్కేప్ అనుకుంటా.
అవును అయ్యింది.
చెట్లు చెట్లు ఉన్నాయి.
జల్దీ Babbu అనుకన్నా చూపిదాం దా.
అనిల్ చెప్తున్నాడు, వస్తున్నాడు అన్న వస్తుంది చెప్దాం.
Babbu Babbu ఇక్కడ జల్దీ రా,
జల్దిరా,
రారా జల్లి.
ఇంత కూడా ఉండదు Sonam మీద.
ఇక్కడ ఇక్కడ జల్దీ రా బే, ఎంత మెల్ల చేస్తావు తాయిస్తావు. ఇక్కడ సర్ప్రైజ్ గిఫ్ట్ నీకు ఇది.
ఇగో
Sonam ఇంకొక ఆయనతోని మళ్ళా Sonam మళ్ళా వేరే ఆయన కొత్త ఆయన ఎవరో.
మీ Sonam
ఇది చూడు బ్యాక్గ్రౌండ్ ఏంటో గుర్తు జల్దీ గంగు ఇప్పుడు పంపించింది చూసింది.
చూడనైనా మీ సోనమేమే.
అవురా మేమే పరిచయం అవుతున్నాము.
ఏడా ఏడా?
ఏమో మాకేం తెలుసు లొకేషన్ ఏడా.
మొత్తం చెట్లు చెట్లు ఉన్నాయో.
హారికకైతే ఫోన్ చేస్తున్నా చూడండి. ఇట్లా మన ఫోన్ లేపుతారు చూసింది ఇంకా.
ఆమె చెప్పులు కూడా చూడు.
ఫోన్ వస్తుంది రెడీ. గంగు చేస్తుండు.
హలో హలో,
అరే ఏంద్రా బాయ్ మీ Sonam ఇంత గలీజ్ ఉంది.
అయ్యా
ఆమెని రా.
అయినా సోనమా కాదని డౌట్ పడుతుంది చూడు ఇంకా.
ఆమెనా?
నేను వాకింగ్కి వచ్చిన డైరెక్ట్ ఆడ కూర్చొని ఉంది, ఎంత బాధ అనిపిస్తుంది నాకు చెప్పు.
నేను అదే చూపిస్తున్నా.
ఏడానా?
వంపు వంపు.
వాళ్ళు అక్కడ ఉన్నారా ఇంకా?
అరే ఆడనే ఉన్నారు రా భయ్, జల్దీ రారి, లేకపోతే మిస్ అయిపోతారు మళ్ళా.
ఆమెని ఇగో ఇది ఏంది చెప్పులు కుడతావటవా?
ఏ ఆమెనేరా,
ఇగో ఆమె ఏంది ఇగో ఇంత మంచిగా కనబడుతుందిగా.
లొకేషన్ పెట్టు గంగు.
లొకేషన్ పెట్టి వస్తున్నాం.
సరే సార్ నువ్వు ఆమె కనబడకుండా ఉండి వస్తున్నావు మావు.
దా జల్దీ రారి, నేను ఎట్లా అట్లా మేనేజ్ చేస్తా, జర జల్ది వచ్చేరి. పాపం చాలా బాధ అనిపిస్తుంది నాకు, Sonam ఇట్లా చేస్తుందని నేను కూడా అనుకోలే కలలా. ఇట్లా గలీజా Sonam,
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మంచిగా Sonam నువ్వు. ఇప్పుడు మొత్తానికి ఏంటంటే Sonam అయితే ఆగ్రా ఎందుకు కొడుతున్నావు? ఇప్పుడు మొత్తానికి ఏంటంటే ఇప్పుడు బబ్బుగాడు అయితే రన్నింగ్ అవుతుండు. అరే రెడీగా ఉండరు, ఆడు వస్తాడు, ఆడు రాగానే పెద్దలు ఒల్లి చేసేద్దాం. నువ్వు ఇగో Sonam నువ్వు ఏం చేయ తెలుసా, ఏ నీకెందుకు నీకెందుకు అన్నట్టు మెల్లగాను ఆడి కవర్ అయిపోతుంది, నేను చేసేస్తాను మిగతాది. ఆ దారా పోదాం దా.
ఏంద్రా మీ Sonam ఇంత గలీజ్ ఉంది?
అరే అమ్మ మాట్లాడి దా నా ఇంట్లో
అరే ఇప్పటికి ఇది ఇది
అంత మంచిగా ఉంటా మీతోని.
అరే
సరే సార్
చీ
నిజం ఇంత గలీజ్ అనుకోలేరా నాయన వచ్చి.
దా బండి రండి పేరు కూడా ఒక్క నువ్వు ఏం చేయాలా?
వస్తున్నావు
టెన్షన్ కాదు, మెల్లగా ఊరా నువ్వు, మెల్లగా ఊరా.
ఏం మెల్లగా నీకైతే తెలుస్తా నీకు.
అరే నా చెప్పులు కూడా లేవురా.
అరే అట్లనే ఎక్కు ఎక్కు
అరే నువ్వు మెల్ల తీసుకోపోతా.
ఓ ఫస్ట్ జల్దీ ఓ
అరే అరే పప్పు నేను చెప్తున్నాను, సీరియస్
మెల్లగా పోతా ఎక్కు
కాలు దగ్గర పెట్టుకో, కాలు దగ్గర పెట్టుకో.
చెప్తున్నా.
ఎక్కు తెలుగు.
బండి బండి తీసుకో.
ఏ మీరు రాని వీడియో తెలియాల బెటర్ దా తనన పండిది జల్దీ.
వస్తున్నా వస్తున్నా బండి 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 జల్దీ. అయ్యో అయ్యో అట్లా పోతుండేంద్రా.
అంతే స్పీడ్ కొట్టేస్తున్నాడు కోపంలా. అన్న పోనీ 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 పోనీ. ఆడు టెన్షన్ టెన్షన్ పడుతున్నారు ఓడో క్వశ్చన్.
అరే నువ్వు కంట్రోల్ చేసుకోడా అలా నాకు అర్థం కాదు. ఎప్పుడు Sonam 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 అనుకుంటా కూర్చోడు చూసినా ఇప్పుడు చేసేదాం.
ఆడు ఆయన మీద నమ్మకం పెట్టుకున్నాడు ఆడ.
అరే రే రే ఆమెకి చెప్పులు లేవురా మెల్లవని. రే ఆమెకి చెప్పులు లేవు మెల్లవని.
అది ఎంత డేంజర్ నడుపుతుంది చూసినా బండి.
అరే బాబు అరే మెల్లవని రా. అరే రే Sonam Sonam అన్న మంచిగా చూసినావా? అందుకే మంచిగా చూసినా ఇట్లనే అవుతుంది. ఇప్పుడు ఏడురంటారు లొకేషన్ పంపించిన గంగు. లొకేషన్ పంపించిన.
జల్దీ కొట్టుర్రి.
అరే మెల్లగోనిరా. అరే గంగు ఉండుగా, మెల్లగోని. ఏ కాలు మీద పెట్టుకో, కాలు మీద పెట్టుకో.
అరే అరే ఓయ్, ఇప్పుడు అరే గంగు గంగు చూసినందుకు ఆపిను. గంగు లేకపోతే ఏమవుతుంది?
గంగు
ఎంతమందితో పోతుంది
చూసుకుంటాడా అన్న?
అదే చెప్తున్నారా?
రే మెల్లగా రే.
అరే బాబు
ఏడున్నాడు?
హలో, ఏడుంది ఉందా అన్నే?
అయ్యా డేంజర్ అనిపించేస్తుండ్రు అయ్యా.
అయ్యో గాలి ఎగిరింది బండి అంది. కింద పడతారా రే, కింద పడతారా.
నాకే బాధ అనిపిస్తుంది తెలుసా అట్లా చూస్తుంటే.
ఏ వెళ్ళకోరా రే.
ఆడు పోతాడా? ఎడమెల్ల పోతాడు చూడాడు. హారికకి చెప్పులు లేకుండా తీసుకొని పోతాను చూడాడు. అరే ఏడరా,
ఆడు వస్తున్నావు, అగో వచ్చి
అరే మమ్మీ, అరే నన్ను చంపేస్తుంది నిన్నే.
ఏడురు ఏడు ఏడు
రా జల్దిరా, ఇంత గలీజ్ చేస్తా రా.
అర్థమవుతలేదు.
Sonam బాధ అనిపిస్తుందిరా బాబు.
ఏడుంది ఏడుంది
ఇవాడ వస్తుంది ఇక్కడ చూపిస్తుందా? ఆగరా మెల్ల, ఆగా
అదే మెల్లవు, అరే మెల్లవు మెల్లవు Babbu.
ఉంది చూడరా Babbu, గలీజ్ అనిపించిందిరా నాకు.
అన్న, అంత గలీజా అన్న.
ఆమెనా కాదా? అరే ఆమెనా రే చూడు బాయ్, ఓ ఇంత గలీజ్గానా?
ఓ నా కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి అట్లా ఫోటో చూడంగానే. కాదు ఆనే కదా.
దా ఆమెనే దారా బాయ్ దా.
ఓ ఆలే ఆలే ఆలే
అన్న ఎట్లా
అరే ఈ దగ్గర ఉందని చెప్పి ఇక్కడికి వచ్చినట్టు వీళ్ళు.
ఇక్కడ ఇక్కడ ఇల్లు మెల్లవు మెల్లవు.
నేను అతను కూడా రాలేనప్పుడు ఇట్లా బయటికి.
వాళ్ళు రాలంటే మేమేం చేస్తాం రా అయ్యా.
అరే రాలి చూస్తున్నా
ఎంతసేపు అవుతుందా నీకు?
ఏ నేను వాకింగ్కి వచ్చినా వాళ్ళు ఈయన ఉన్నారు అప్పటికేం చూస్తున్నాను.
ఏం చేస్తున్నావు ఈడ? ఫోన్ మీరాను
ఏ టా కిందికి రా రే ఫస్ట్.
ఈమెతో మాట్లాడరా.
రారా బాయ్.
నువ్వు ఆయన ఎందుకు పట్టుకుంటున్నావు?
ఏం బాయ్ రా, ఎక్కడ బాయ్?
Sonam ఏం Sonam
ఓన్ మీరాను.
నన్ను పట్టుకుంటుంది.
ఇద్దరా మళ్ళా
ఎవడు?
మా ఫ్రెండ్
మీ ఫ్రెండా? వీడికి ఎందుకు వచ్చిర్రు?
అరే ఇట్లా చేస్తుంది అనుకోలేరా నాయన, ఇంత
మామూలుగా
చీ,
మంచిది అనుకున్నట్టు.
నాకు తెలియదు, ఈయననే వచ్చిండు.
ఎవడు మీ ఫ్రెండ్ అంటే?
మా ఫ్రెండ్
నాకెందుకు చెప్పలేదు ఫ్రెండ్ అన్నట్టు?
మొన్ననే కలిసిండు.
అంటే ఎంతమంది కొత్తలు కలిసి అంతమంది
ఏంటంటారా? చీ, ఇంత గలీజ్ అనుకున్నా.
అరే నీకు ఏడు ఉంటే ఏందిరా అబ్బాయి, ఇంతగానో మోసం అవుతున్నావు నేను.
అరే ఆయన పిలిచిండు, ఆయన బర్త్డే అంటే ఈరోజు వచ్చిన.
ఇట్లా ఉంటారు అయ్యా ఆడోళ్ళంతా ఇట్లా ఉంటారు, బర్త్డే అనగానే వచ్చేస్తారు.
చీ, నేను ఎంత మంచిగా చూసుకుంటాను ఏమని.
మళ్ళీ వేస్ట్ అయిపోయింది కథ.
ఆయన బర్త్డే అంటే వచ్చిన నేను.
చీ, నీ
చచ్చిపోయి అవసరం లేదు.
ఈమెతో మాట్లాడరా నాయనా.
ఆయన బర్త్డే అంటే పిలిస్తే వచ్చిన నేను.
ఓన్ బర్త్డే
ఈయన బర్త్డే అంటే
బర్త్డే అయితే బేకరీలో పోవాలి, మళ్ళీ ఈడెందుకు కూర్చోరు?
నాకు చెప్పకుండా ఎందుకు వచ్చినావు? ఎవరికి చెప్పినా? అన్నకి చెప్పినావా?
చెప్పలే.
నాకు చెప్పినా?
చెప్పలే.
మీ అక్కకి చెప్పాలా?
వాళ్ళు చెప్పండి ఎట్లా వస్తావు,
చెప్పాలా మీ అక్కకి?
ఎందుకు చెప్తావు?
ఓడు కొత్త దోస్త్ అంటే అక్క అని చెప్పాలా?
ఎందుకు చెప్తాను
ఎందుకు చెప్తావు? ఓనివిరా నువ్వు అంటుంది, ఓనివిరా
నువ్వు ఓన్ అంటుంది
అట్లా అంటే?
అంటుంది.
ఇండైరెక్ట్.
అది ఎందుకు చెప్తావు అంటున్నాను.
అరే
నీతో రాలే ఎప్పుడు బయటికి రాలే, నువ్వు రాలే.
ఏమ్రా కొట్టకంటున్నావా? ఏం కొడతా?
ఆయన కొట్టాకు నువ్వు, వాళ్ళ మమ్మీ మళ్ళీ నన్ను తిడుతుంది.
నేను హూకేస్తుంది, నేను అర్థమైతలే. అరా వేస్ట్, నువ్వు ఆమెను ఎందుకు రా భయ్?
ఏ జరుగు నువ్వు, ఇంత గలీజున్నా అనుకోలేదు.
ఆగు, ఆమె ఇష్టం రా భయ్, ఓతోటే
అందుకరమైంది.
ఫస్ట్ ఆమెకి చెప్పురా అవి, ఆయన కాదు
అవుతుంది. ఓ అరే
అరే అన్న,
ఆమెకి చెప్పు.
ఓ ఇటు ఆరా భయ్, నీకు చెప్తా రా. అరే ఆమె ఇష్టం రా భయ్.
నువ్వు ఆయన నన్ను ఎందుకు కొడుతున్నావు?
ఆయన కొడితే నీకేమవుతుంది అయ్యా?
నన్ను ఎందుకు కొడుతున్నావు?
మళ్ళీ అట్లనే ఉంటుంది ఈ ఆడోళ్ళు, అట్లనే ప్లేట్ ఫిరాయిన్స్ ఉంటారు, నీకు తెలియదు.
ఎందుకు కొడుతున్నావు నన్ను?
మాట తిను, ఆమె ఇష్టం ఓతోనే ఇరుతుంది, నీకు ఎందుకురా?
నువ్వు ఎవరివిరా?
నాకెందుకంటే అన్న ఎన్ని రోజులు నాతో ఉండేదా అన్న?
నువ్వు ఫ్రెండ్ కదా.
అరే ఆయన ఇప్పుడు ఆయన బర్త్డే అంట అంటే ఎందుకు కొడుతున్నావు?
ఏ నువ్వు నాకు దగ్గర ఉండకు నువ్వు. నేను కూడా కొడతారా?
ఏ నువ్వు ఎందుకు కొడతావురా?
ఎందుకు కొడతా?
Sonamకి చెప్పు, వాళ్ళకి కాదు ఈమెకి చెప్పుకోను.
ఆయన ఎందుకు కొడుతున్నావు నువ్వు? ఆయన బర్త్డే అనే కాదక్క, ఆయన బర్త్డే అనే కదా పిలిచిండు ఆయన, అందుకే కదా వచ్చిన.
కాదు Sonam, చెప్పాలా కదా నువ్వు ఒక మాట? ఒక మాట నేను చెప్పాలా కదా,
ఆయన లేడు అలా.
బర్త్డే అయితే ఈడికొస్తారా?
నా దగ్గర ఫోన్ ఉందా చెప్పు?
లేకపోతే వెళ్ళిపోతావా?
నా దగ్గర ఫోన్ ఉందా చెప్పండి చెప్పడానికి?
వచ్చేదా కాగాల? పుట్టప్పుడు మా ఫోన్లో తీసుకొని చేస్తావు కదా.
ఆయన వాళ్ళ
అరే నీకు అది కాదన్నా, ఈయన ఈయన్ని కొడితే ఈమెకేమవుతుందా?
బాధ అనిపిస్తుంది రా మన ఓనికైనా.
బాధ అనిపిస్తుంది మళ్ళీ వాళ్ళలో ఎప్పటి నుంచి ఫ్రెండ్ మళ్ళీ.
మమ్మీ నన్ను తిడుతుంది అన్న, వాళ్ళ మమ్మీకి చెప్పేసి వచ్చినాం మేము.
మీ అమ్మకి మీ అక్కకి ఫోన్ చేయి, అక్కకి ఫోన్ చేయి, కడి ఫోన్ కడి, ఇలా అక్కకి ఫోన్ చేయి.
అలా నీకెందుకురా?
అరే ఫస్ట్ నువ్వు ఈమెను మంచిగా చూసుకోరా, అర్థమైందా?
చీ, ఇంత గలీజనా అనుకోలే నేను.
ఈమెను చూసుకో.
నువ్వు ఎందుకు కొడుతున్నావు?
అయ్యా ఇంకేమైతుందిరా,
నీకేమైతుందిరా?
ఫ్రెండ్గా ఎందుకు కొడుతున్నావు
అరే
నీకేమైతుందిరా? రే
నీకేమైతుంది?
మొత్తం వీళ్ళంతా ప్లానింగ్ కూడా ఏదో ఒకటి చేస్తుంది నీకు
ఫ్రెండ్?
అరే నువ్వు నాశనం అవుతున్నావు రా భయ్, నీ బతుకు నాశనం అవుతుంది.
అర్థమైతలేదు. నువ్వు ఖరాబ్ అయిపోతావు. నువ్వు అంత ప్రేమ చూపిస్తున్నావు, అది చేస్తున్నావు ఇది చేస్తున్నావు.
చెప్తానే ఉన్నా ఈ ఆడోళ్ళని అమ్మకి రాబాయ్ గిమ్మకి రాబాయ్ అంటే ఇదే ఉంటది. నీతో తిరుగుడు అంతటి ఏందిరా ఇడ కూస్తున్నాడు, బాధ అనిపిస్తుంది రా.
ఈమెనా కొట్టాలా?
నీకు తెలవాలరా భయ్.
ఈమెనా పట్టుకొచ్చింది.
నీకు తెలియాలా అవన్నీ?
ఈమెకి ఇష్టం లేదు, మేము వస్తా. అది
నాకు తెలియదురా మేడం, నడవక మళ్ళా నువ్వు అవన్నీ వేస్ట్ కాని అవుతున్నావు నువ్వా?
ఎందుకు వచ్చిర్రా వీడికి?
ఫ్రెండ్ బా వస్తారు.
మీ ఫ్రెండ్ ఓన్కి నీకన్నా ముందు నేను నాకు ఫ్రెండ్ బే.
నాకైతే
ఏం బెస్ట్ ఫ్రెండా?
అరే ఆమె ఏడుస్తుందిరా పోయి, నువ్వు ఆమెను కొడుతుందిరా.
అన్ని దొంగ ఏడుపులో.
నిన్ను కొట్టాలా? నిన్ను కొట్టాలా?
నన్ను నువ్వు కొట్టకు, ఇన్ని రోజులు
నేను
అరే నువ్వు ఆయన గురించి ఈయన కొడుతున్నాయిందమ్మా?
కొడతావు అడ్డా, అర్థమైందా? ఆయన గురించి నాకు ఎందుకు కొడుతున్నావు?
ఆయన గురించి నన్ను కొట్టింది కాబట్టి కొడుతున్నా నేను. నన్ను ఎందుకు కొడుతున్నావు నువ్వు?
ఏంటిది? ఎందుకు వచ్చినావు మరి బయటికి? ఫోన్ చెప్పినావు, అన్నకి చెప్పినా, అన్నకి చెప్పినా, అమ్మి అక్కకి చెప్పినావా? పట్టించుకుంటలేవా? అవసరం లేవో.
నేను ఎప్పుడైనా ఏమైనా అన్నానా చెప్పు?
నీతో రెండు వేస్ట్.
ఏ నువ్వు పోలే, నువ్వు పోలే, నువ్వు
వద్దు, వద్దు,
చలో నాకు ఎందుకు కొట్లాడుతున్నా అమ్మా
పోలే,
బాబు? అరే అందరూ చూస్తుర్రా, ఎందుకు
తల్లి ఒక్కొని గురించి? అంతమంది
వద్దు, నీ దోస్తాను వద్దమ్మా.
నువ్వు నువ్వు పోలే, నువ్వు ఎందుకు పోలే?
ఏంటి
నువ్వు ఎందుకు ఎవరు పడితే వాళ్ళతో నువ్వు పోలే, నువ్వు పోలే, నువ్వు పోలే, జెస్సుతో పోలే, వర్షితతో పోలే,
ఏంటిది? ఎవరు? నేనా? నేనంటే
అయితే నువ్వు పోతావు ఇప్పుడు?
పోలే.
అంటే నువ్వు పోతావా?
ఇప్పుడు అది అయిపోయింది కదా.
అట్లా ఆయనలా నేను పోలే కదా.
మళ్ళీ ఇప్పుడు ఏంది మళ్ళీ ఈడ కూర్చున్నావు?
ఆయన
కొట్టకు, అర్థమైందా?
ఈడెందుకు కూర్చున్నావు?
బండి పైన
ఆమె కొట్టినందుకు కాదు, నిన్ను కొట్టినందుకు కొడుతుంది. సాకు చెప్తుంది మెల్లగా.
నువ్వు నన్ను కొట్టినందుకే కొడుతావు. నేను
అంత లేదు, నిన్ను కొట్టిన బాగా ఉత్తి కొట్టినప్పుడేమో ఏమను
కొట్టుకో, నాకేంది,
కొట్టుకో, కొట్టాలా కొట్టాలా మరి?
అరే అంత మంచి చెప్తుంది, ఇజ్జత్ లేదా అరా నీకు?
కొట్టుకో.
కొట్టుకో
ఇప్పుడు
నన్ను ఎందుకు
అంటుంది,
అరే వద్దురా నాయనా,
కొడుతున్నావు నువ్వు?
చచ్చిపోవాలరా నాయన బాబు నువ్వు.
వద్దురా నాయనా.
ఆయనను కొట్టుకో, ఆయనను కొట్టుకో.
వద్దురా, అరే లైట్ తీసుకో, వదిలేసేయ్.
నన్ను ఎందుకు కొడుతున్నావు నువ్వు?
అదే నువ్వు నాకు
నన్ను ఎందుకు కొడుతున్నావు?
చెప్పుకో మరి, నాకెందుకు వస్తావు? నా జోలికి రాకు నువ్వు. వద్దు, నీ దోస్తాను వద్దు.
ఎందుకు? వస్తా వస్తా.
ఎందుకు వస్తావు? తిరిగినావు అంత తిరిగిపో.
నీతో నీతో
ఇంద్రాబాయ్ నీ వల్ల నాకు ఏ జరగానా?
అరే
ఆమె వద్దు, ఆమె దోస్తాను వద్దు, నేను మంచిగా చెప్తున్నా.
అరే జరుగు కాదురా బాయ్, ఆగు. నువ్వు ఎందుకు వచ్చినా మా తోటి?
ఆయన బర్త్డే కాబట్టి వచ్చిన.
అరే పాప మన ముఖం చూడవు.
బడ్డ బడ్డరా బాయ్.
అరే ఆయనను కొట్టకు.
అన్న కొడితే
అయిపోయింది పో, నీ పని అయిపోయింది అది.
రా నాయన, వేస్ట్, బతికి వేస్ట్.
అరే నీకు అర్థమైతలే. అరే ఈడ అంత మంచి పోమంటే కూడా ఇంకా నిలబడి చూస్తున్నావు ఈడ.
సిగ్గుశరం అనిపించాలి ఒక పిల్ల అంతే అనిపించుకోనీకి.
అమ్మా
ఎవరో ఎవరో నేనెవరు, నువ్వే లేని నేనెవరు.
ఆయన బర్త్డే
ఆన్ని కొడితే నీకేమైతుంది Sonam?
ఆయన బర్త్డే అయితే ఇప్పుడు ఆయన బర్త్డే అయిందని చెప్పి ఇప్పుడు గంగు చూసిండు కాబట్టి మాకు చెప్పిండు, ఫోటో పంపించిండు. అట్లా ఎంతమంది బర్త్డేలు అయితే పోతున్నావు నువ్వు చెప్పు, ఒక మాట చెప్పు.
ఎంత నమ్మినా తెలుసు ఈమెనా?
ఆయన బాధ కాదా? ఆయన ఇట్లా బగాయించుకుంటూ వస్తుంది. ఆమె చెప్పులు కూడా లేవు చూడు, ఆమె కాళ్ళకి ఎట్లా పడితే అట్లా తీసుకొని వచ్చిండు.
వచ్చి ఆన్ గురించి నన్ను కొడుతుంది, అదే ఓన్ గురించి నన్ను కొడుతుంది ఏమన్నా?
బాధ అనిపించదు ఎంత కూడా.
రాబోయే ఎవరికైనా ఏమో ఎవరికి తెలుసు నీకు, ఇక నిన్ను ఆగం చేస్తారు.
అరే నువ్వు అనుకుంటున్నావు నా మీదే ప్రేమ ఉందని, ఆమెకేం తెలుసుకో, ఇట్లా ఇట్లా తిరుగుతా ఉంటది.
అంత ఉండదురా పోయి, అర్థం చేసుకో నువ్వు వేస్ట్.
నేను అట్లా ఏం
ఇంత
ఆడు చూడవు,
చేస్తలేనా?
గలీజామె అనుకోలే తెలుసా నేను.
అరే ఆడు ఎట్లా గురికాయని చూస్తుంది చూడండి. నువ్వు ఓనిరా నువ్వు అని ముంగడా.
కొడతావారా? కొట్టురా బాయ్.
ఏడుస్తున్నావేంట్రా?
బర్త్డే అంటే ఈడికి ఎందుకు వచ్చినావు నువ్వు అయినా కానీ?
అదే నేను అదే అడుగుతున్నా.
మడతాడా అంటే ఇంటికి పోవాలా?
ఆయన
చెట్లలోకి వచ్చి ఊర్లలోకి వచ్చి మంచిగా.
అరే పార్క్ లో కట్ చేద్దామంటే పార్క్ వచ్చినాము,
నా ఇష్టం రా, నేను తీసుకొని వస్తాను.
కేక్ ఏది మరి?
నీకెందుకు
కట్ చేసి తినేసినాము కూడా.
ఏమంటుండ్రా ఈడు?
ఆడేమో అంటుంది చూడాడు.
నా ఇష్టం, నీకెందుకు ఇదంతా?
అరే నువ్వు మంచి మాట్లాడరా.
నన్ను మరి నేను అన్నయ్య నమ్మి తప్పని చేసినా.
అరే నువ్వు ఆడలే ఆగరా బాయ్, ఇవంతా కాదు కథ. ఆమె ఏమవుతారా నీకు?
నోరు నేను దోస్తుగా ట్రీట్ చేసుకోవాలా?
ఆమె నువ్వు ఇంతటి ఎందుకు పోయినా వీడికి? మజాక్ అవుతుంది, ఎందుకు పోయినా తోటి?
ఆమె ఊరుకుంటా అన్న, నేను పోతే
ఆమె ఫ్రెండ్ అంటుండు కదా, ఆడు పోడా దోస్తులతోని?
ఫ్రెండ్ అయినా రావద్దు వీడికి, ఎందుకు వస్తారు?
నేను పోతున్నా,
నీకు ఎందుకు?
నువ్వు పోవారా?
నేను పోతున్నా ఇప్పుడు.
అట్లా పాయింట్ అవుట్ చేయొద్దు ఒక అమ్మాయిని, అర్థమైందా? ఫ్రెండ్స్ ఉంటారు అంటే అబ్బాయిలకు ఉంటారు,
అరే
పాయింట్ కాదు. అరే ఏంద్రా
అమ్మాయిలకు ఉంటారు. ఆరా
బర్త్డే అయితే ఇక్కడికి వస్తారా?
ఎందుకు వచ్చినారా? నీకేమైతుంది ఆయన పడితే?
అరే ఇంద్రాబాయ్ మీరు కొట్లాట నాకు అర్థమైతలేదురా
కొట్లాడితే ఏమవుతారు, నువ్వు
ఎందుకు కొడుతున్నావు?
బాబు.
మాట్లాడు.
చెప్పురా బాయ్.
నీ కొట్టే రైట్ కూడా లేదురా, ఎందుకురా?
అరే
ఏ ముఖం ముంగడ చెప్పాయి, నువ్వు ఓడి రాబోయాను డైరెక్ట్ అను.
కొట్టే
ఇగో నీకు మనుషులు ఉన్నది చెప్పేసానికి ఆడు బాధ పెట్టకు, వాడు ఏడుస్తున్నాడు
నువ్వు ఎవరికి చెప్పకుండా,
అరే ఆయన ఫ్రెండ్, నాకు ఈయన ఫ్రెండే
ఏ ఆడలో బుద్ధ ఇంత కొన్ని రోజులు వాడుకుంటారు,
నువ్వు ఎవరికి చెప్పకుండా ఇడికి వస్తే మళ్ళీ అనిపేరే వస్తుంది కదా.
ఇది కరెక్ట్.
ఒక మొగని కొన్ని రోజులు వాడుకుంటారు,
అవు
అంతే.
కాదు.
వదిలేస్తారు, కొత్తనే వాడతారు.
అరే నా దగ్గర ఫోన్ లేదన్నా చెప్పనీకి ఈయనకి.
ఏం అవసరం నీకే అయితే నీకు ఎంత బాధ అనిపిస్తుంది ఇప్పుడు అట్లనే.
అంటే ఏంది
ఇప్పుడు గంగు చూసిండు కాబట్టి మాకు అందరు చెప్పిండు.
అరే ఇప్పుడు వీడికి చెప్పింది కాబట్టి వీడికి దొరకబట్ట, లేకపోతే ఇంకేడికి పోతున్నా వాళ్ళు
ఏ రోజు చెప్తే ఎట్లుంటుంది చెప్పు.
అయిపోయింది. ఇప్పుడు వేరేవాడైనా చూసి ఫోటో గిటో తీస్తే నేను ఇజ్జత్ ఏమవుతుంది మీది?
అరే ఫస్ట్ నీకు ఉండాలిరా, రే
నేను కాల్పుని
అడుగురా నువ్వేమో.
నీకు ఉండాలా ఉండాలా.
కాల్చుకొని వేసి మళ్ళా నీదేంద్రా కొడతా.
ఆయన ఎందుకు కొడుతున్నావు? ఆయన ఎందుకు కొడుతున్నావు? ఆయన ఎందుకు కొడతావు నువ్వు?
సరే కొట్టా అక్క, సారీ తప్పైపోయింది.
అక్క అంటే ఇప్పుడు నువ్వు తిరిగినప్పుడు మేము అన్న అనొద్దు, నువ్వు మేము తిరిగితే అక్క అయిపోతాం మేము.
ఆడు నేను అక్క అంటే నిన్ను పోనీ వద్దు, నువ్వు వద్దు, నీ దోస్తాను వద్దు, తప్పు పని చేసినా తెలుసా,
అరే ఓని రాబోయ్ నాడు ఇంటికి పోం నాడు.
నాడు ఇంటికి నాడు ఏడుస్తే ఏమొస్తుంది రా నాడు, గమ్మున నాడు ఇంటికి నాడు.
ఇంటికి పోతా తీసుకోవరా బై, మంచిగా చెప్తున్నా తీసుకో, అక్కకి కూడా చెప్పు, నాకు తెలియదు అక్క, నేను పట్టించుకుని అప్పటి నుంచి అని చెప్తే అయిపోతుంది. అన్న కూడా నీ ఇష్టం అది, నాకు తెలియదు ఇక.
ఇంకా ఈరోజు ఏడేడ ప్లానింగ్లు ఉన్నాయి బర్త్డే అంటే వాళ్ళది.
ఓనికి తెలుసు ఎడికి ఎడికి పోవాలి చెప్పు.
ఏమో రాబాయ్, ఇగో నిజంగా చెప్తున్నా, నువ్వైతే వేస్ట్ అయిపోతుంది బతుకు ఇవాళ అంతటి.
అయిపోయింది, ఇప్పటికే అయిపోయింది దానికి.
ఇంద్రాబాయ్ మనిషివా గాడిదివా రాను?
అరే నేను ఫ్రెండ్ కాబట్టి వచ్చిన అన్న, ఎందుకంటున్నావు?
ఎందుకు వచ్చినారా బై నువ్వు?
ఆయన ఫ్రెండ్, ఆయన బర్త్డే కాబట్టి వచ్చిన నేను.
బరాబర్ అంట, నేను నీకోసం అంటలే, నాకు అనిపించింది అంటున్నా నేను, అంటలేను.
ఆయన బర్త్డే కాబట్టి వచ్చిన బాబు, ఆయన బర్త్డే కాబట్టి
ఎందుకు వచ్చినారా, ఎందుకు వస్తున్నావు? ఇక్కడ కొడితే ఇప్పుడు నాకు ఛాతన వస్తుంది నాకు. అన్న ఏమంటలేవు, ఇద్దరు ఒకటై
నన్ను కొట్టాలి నువ్వు ఇప్పుడు ఎంత గట్టి కొట్టినావు? నువ్వు వర్షితతో పోలే, నువ్వు పోలే.
ఏ నువ్వు ఆడపిల్లలు కొట్టకురా బాయ్,
నాకు నేను దేకని దేక ఇప్పటి నుంచే అవసరమే లేదు.
హోటల్ తెగకపోతే అరే ఫ్రెండ్స్ ఉంటారు ఆడవాళ్ళకి.
అరే ఆయనకి కళ్ళకి రక్తం వస్తుందిరా.
నీకు లేదా?
అరే చూడు, అరే అని బర్త్డే రా అయ్యా ఇవాళ.
రాని ఫోన్కి,
అరే బర్త్డే రా బే, ఇగో చూడు కన్ను చూడు,
అరే బర్త్డే అయితే ఫోన్కి నువ్వు అవసరమే లేదు.
ఇగో చూడరా ఎర్ర అయింది.
కానీ
Sonam ఇట్లా చేసావు ఒకరిని పిలిపించుకొని.
పాప ఈమె కాలిపిల్లి ఈయన వల్ల అన్ని కొట్టినా, ఈమె వల్ల
ఎందుకు కొడుతున్నా ఆయనకి?
ఏ నడు రే
ఆమె కొట్టినా తెలుసా,
మరి ఎందుకు కొడుతున్నావు ఆయనకి? ఎందుకు కొడుతున్నావు? నాడు ఇంటికన్నా పోదాం నాడు, ఆయన రక్తం
ఈమె వల్ల ఆమెను కొట్టినా, అన్ని కొట్టినా నేను.
ఇమ్రాన్తో మాట్లాడుకోపోరా బాయ్, నాకు చేతనైతే తెలుసా.
వెళ్తుంది.
చూపిస్తాను, నువ్వు తెచ్చుకున్నావు కొత్త, నేను కూడా తెస్తాను, చూస్తాం.
ఎందుకురా ఒకరు చేసిరని ఒకళ్ళు ఫ్రెండ్స్ ఉండరా?
ఉంటాం.
నీకుండరా?
నువ్వు కనీసం ఫ్రెండ్షిప్ చేసి నేను తప్పు పని చేసాను తెలుసా?
అని నువ్వు పోలేదా? ఒక్క మాట చెప్పు, నువ్వు పోలేదా?
సరే పోయినా తప్పు అయిపోయింది, మళ్ళీ పోతాను.
సరే పోయి నేను కూడా పోయి తప్పు అయిపోయినా బరాబర్.
నువ్వు ఎవరు నాకు చెప్పానికి, నువ్వు ఎవరు నాకు చెప్పానికి, నువ్వు ఎవరు నాకు చెప్పానికి?
మళ్ళీ నువ్వు చెప్తలేవా ఇప్పుడు నాకు?
సరే నేను ఏమంటున్నా, ఎవరితో తిరుగు నాకు అవసరమే లేదు.
నువ్వు తిరగద్దు.
నువ్వు ఎవరమ్మా నాకు చెప్పానికి?
నువ్వు ఎందుకు పోతావు? నువ్వు పోయినప్పుడు ఏంది, నువ్వు పోతే ఏమవుతుంది?
నువ్వు తిరిగినప్పుడు నేను తిరగదు. సరే తిరుగు, నేను కూడా తిరుగుతా, నేను కూడా తిరుగుతా, నేను కూడా తిరుగుతా.
నువ్వు అయినావు కదా, నేను పోయినా, నువ్వు అయినా నేను పోయినా.
నీకన్నా 100 రెట్లు బెటర్ వర్షిత తెలుసా?
అవును, మరి ఆమె పోలేదు, ఎవరు పడితే వాళ్ళతోని.
నేను అడరాబాయ్ ఆడోలో నమ్మకు, నాకు కూడా దమా ఖరాబ్ అవుతున్నాడు.
సరే పోయింది కదా, నేను సెట్ చేసుకుంటాను. నువ్వు వద్దు, మీ దోస్తాను వద్దు.
ఏంది
అరే తీసుకోరా పోయి, నేను నిన్ను కొడితే ఇప్పుడు ఏమైనా ఇంటి వస్తే
మళ్ళా నేను ఎందుకు ఇంతోటి పోతున్నావు రాను.
పోయా మళ్ళీ వచ్చినావు
పోయి
వేస్ట్ ఇలా నమ్మి వేస్ట్.
చూపిస్తా.
అరే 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 ఎంత ఈజీగా పోతుందిరా ఆమె.
ఎట్లా ఉంది గాలి సినిమా?
అరే Babbu చేతి పట్టుకొని కొట్టుకోగానే పోతుంది అయ్యా.
ఓ వాళ్ళు మళ్ళీ అట్లనే పోతుందిరా నాయన. మనిషివా గాడిదివా రా, అంతటి పోతుంది రా.
ఏయ్
ఓ అరే పుర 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 పుర
ఏం రాగు, ఏమాగురా,
అరే నువ్వు ఆమెతో మాట్లాడుకోవాలిరా, ఈమెతో నీకెందుకురా?
ఆమె తన అవసరం లేదు నాకు, ఇంతనే మాట్లాడతాను.
మరి ఆమెతో ఆమెతో ఏంట్రా తిడితే ఏమొస్తుందిరా?
అరే అని కొట్టి ఫాయిదా అయిందిరా, అని కొట్టి ఫాయిదా అయింది. ఇంత సిగ్గు లేదు, నిజంగా చెప్తున్నా, సిగ్గే లేదు నీకు.
నీ ముఖం చూస్తే నాకు గలీజ్ అనిపిస్తుంది తెలుసా?
అరే అట్లా పోతున్నా కదా చేతి పట్టుకొని.
రామ్ గలీజ్ అనిపిస్తున్నావు నాకు, గలీజ్గా అనిపిస్తున్నావు నాకు.
ఒక ఆయన జస్ట్ ఇట్లా ఎవరో కూడా తెలియదు, జస్ట్ అలా కూర్చుంటే నీకు అట్లా అనిపిస్తా. నువ్వు బండి పని పోతే నాకు ఎట్లా అనిపించాలి?
సరే సరే
బరాబర్
ఇది కూడా కరెక్ట్
సరే
కరెక్ట్. సరే
పాయింట్, ఇది పాయింట్.
పోనీ, సరే
అది
ఆయన ఎవరో తెలియదు, జస్ట్ జరసేపు
నువ్వు ఇద్దరు ఒకటే.
నేను అట్లా పోను,
అరే నువ్వు నమ్మకరా, అరే పక్కన
జరసేపు ఇట్లా కూర్చుంటే ఆయనకు
అర్థమైందా?
వాళ్ళకి నమ్మకు ఫస్ట్, వీళ్ళని వాళ్ళకి
అట్లా వస్తే ఆయన
ఇద్దరు ఒకటే.
నమ్మకు.
బండి పైన పోయినప్పుడు నాకు ఎట్లా అనిపించాలి?
రైట్ కజ్జా నా, నేను ఏం చేస్తాను నెక్స్ట్ ఒక పోరు నా
అవు
అదే తెచ్చుకో తెచ్చుకో.
ఇష్టం కూడా.